హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో దాడులు ఆపేయ్ పవన్ ఆడుకుంది చాలు అంటున్న వర్మ, మరి ఆ వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి దాకా చూడండి. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకముందే కూటమి పార్టీల మధ్య ఇప్పుడే వివాదాలు తెరపైకి వస్తున్నాయి. ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటున్నారు. సో ముఖ్యంగా తెలుగుదేశం వర్సెస్ జనసేన పార్టీ నాయకుల మధ్య విభేదాలు జరుగుతున్నాయి. తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం వర్సెస్ జనసేన వివాదం నెలకొంది. మొన్నటి మొన్నటి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గొడవ మర్చిపోకముందే మళ్ళీ కొత్త కొత్త వివా వివాదం అయితే తెరపైకి వచ్చింది. సో పిఠాపురం నియోజకవర్గం తాటిపత్రి గ్రామంలో తాటిపర్తి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ కార్యకర్తల మధ్య వార్ చోటు చేసుకుంది. తాటిపర్తిలో ఇప్పటికే అపర్ణాదేవి అమ్మవారు వెలిసిన సంగతి తెలిసిందే. అపర్ణాదేవి అమ్మవారి ఉత్సవాలను ప్రతి సంవత్సరం చాలా గ్రాండ్గా చేసేవారు, ఇక్కడ చేస్తున్నారు. సో మొన్నటి వైసీపీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఆ బాధ్యతలు వైసీపీ నిర్వర్తించింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది. దీంతో అపర్ణాదేవి అమ్మవారు బాధ్యతల కోసం జనసేన తెలుగుదేశం పార్టీ నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంటుంది. ఈ ఆలయ నిర్వహణ జనసేనకు కావాలని అంటూ ఆ పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. లేదు లేదు, నిర్వహణ కమిటీ బాధ్యతలు తెలుగుదేశం పార్టీకే కావాలని తెలుగు తమ్ముళ్ళు రచ్చ చేస్తున్నారు. ఒక ఒకరి మాట ఒకరు వినకపోవడంతో జనసేన తెలుగుదేశం పార్టీ నేతల మధ్య గొడవ చోటు చేసుకుంటుంది. సో దీంతో ఈ గొడవతోనే ఇరు పార్టీ నేతలు కొట్టుకుంటున్నారండి. సో అయితే జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నేతల మధ్య గొడవల నేపథ్యంలో వైసీపీ పార్టీ మాత్రం జనసేన కార్యకర్తలకు సపోర్టుగా నిలిచింది. దీంతో పిఠాపురంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఇది ఇలా ఉండగా రెండు రోజుల కిందట జనసేన కార్యకర్తలు కొంతమంది పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ కారుపై దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికల కంటే ముందు జనసేన పార్టీలో చేరిన ఇరవై ఐదు మంది వర్మ కారుపై దాడి చేశారు. ఈ ఘటన మరవక ముందే ఇప్పుడు మళ్ళీ ఇలా కొత్త వివాదం అయితే తెరపైకి వచ్చింది అని చెప్తున్నారు.